హాయ్ అండి, ఈ వ్లాగ్ వచ్చేసరికి కొత్త అమావాస్యది అలాగే ఉగాది అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక చెంబు నిండా నీళ్ళు ఇలా తీసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం అలాగే వేపాకులు ఇవన్నీ వేసి నిండుగా నీళ్ళు తీసుకొని అమ్మవారి దగ్గర అయితే పెడతాము పసుపు నీళ్ళు. అలాగే అన్నం కూడా మేము ఉపారం అయితే పెడతాం, అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాం. గారిటాకులోని మూడు వంతులుగా ఇలా అమ్మవారికి ఉపారం అయితే పెడతాము. అంటే పప్పు అన్నం పెడతాం కదా, అలా. నాకు ప్లేస్ సరిపోలేదు దేవుడి మూల, అందుకని ఒక ఆకులోనే ఇలా వేసాను. లేదంటే మూడు ఆకులు వేసుకోవచ్చు. చప్పటి పప్పు ఉంటుంది కదా, పెసరపప్పు, అది ఇలా అమ్మవారికి నైవేద్యం కింద పెడతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నైవేద్యం అయితే పెడతారు. మేము కొత్త అమావాస్యకి ఎప్పుడు కూడా ఈ విధంగానే మేము నైవేద్యం పెట్టుకుంటాం అమ్మవారికి వచ్చేసరికి. అలాగే అట్టు కూడా పెడతామండి. అట్టు వచ్చేసరికి కొంచెం గోధుమ పిండి, అలాగే రాగిపిండి, వరిపిండి ఈ మూడు కూడా కలిపి ఇలా అట్లయితే వేస్తాము. లేదంటే పొంగడాలు వేసుకోవచ్చు. ఏ విధంగా అయినా సరే మన అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అలాగే గారెలు వేసాను ఆ రోజు వచ్చేసరికి, మినపప్పు గారెలు వేసి పెట్టాను.
ఉండు, పరమాన్నం కూడా తీసాను.
కొంతమంది తినే రోజు ఉంటుంది కదా, ఆ రోజు మంగళవారం, లక్షవారం అలాంటి రోజు అయితే కోళ్ళు అలాంటివి కోసుకుంటారు కొత్త అమావాస్యకి మా సైడ్ వచ్చేసరికి. లేదు అంటే ఆ రోజు శనివారం వచ్చింది కదా కొత్త అమావాస్య, కోటికి కొంచెం గోరు ఏమైనా కట్ చేసి అమ్మవారికి దండం పెట్టుకొని నెక్స్ట్ డే కట్ చేసుకొని తింటారు, కోను కోస్తారు. చక్క అలా అమ్మవారికి మేము నైవేద్యం పెట్టి ధూపం మొత్తం ఇల్లంతా ధూపం పెట్టి చూపించాము. ధూపం అంతా మేము కొత్త అమావాస్యకి ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. అలాగే మన దగ్గర చీర కానీ ఉన్నట్లయితే చీర కూడా పెట్టుకోవచ్చు.
దీపధూప నైవేద్యం సమర్పయామి.
కొత్త చీరలు ఉంటాయి కదా అమ్మవారికి, అమ్మవారి దగ్గర చీర అయితే పెడతాము. ఇలా ఆ రోజు పూజ అయితే అయింది మాకు కొత్త అమావాస్య రోజు. అలా అమ్మవారికి దండం పెట్టేసుకొని ఆ రోజు ఈవినింగ్ వచ్చేసరికి వేపాకులు వేపాకులు పువ్వులతో అయితే ఆకులు తెచ్చుకొని ఇలా వేపాకులు మొత్తం పువ్వులన్నీ తీసేస్తున్నాను. నెక్స్ట్ డే ఉగాది కదా, ఉగాదికి అన్నీ రెడీ చేసుకుందాం అని చెప్పేసి కొన్ని పువ్వులు అవి తీసాను, కొన్ని మామూలు కొమ్మలతోటే చక్కగా గాజు సీసాల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మనకి పక్కనే వేప చెట్టు ఉంటే చక్కగా మార్నింగే కోసుకోవచ్చు. కాకపోతే మాకు కొంచెం దూరంగా ఉండడం వల్ల ముందు రోజు అయితే తెచ్చుకోవాల్సి వచ్చింది, ఉగాది ముందు రోజు. ఆ రోజు సాయంత్రం ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకొని ద్వారబంధాలకి బొట్లు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాం. పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి కదా, చక్కగా అంతా రెడీ అయిపోయింది. మేము ఇలా చిలకలతోటి హ్యాపీ ఉగాది అని చెప్పేసి నేను ఇలా ముగ్గు అయితే వేశాను. నా ముగ్గు ఎలాగుందో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మార్నింగ్ వచ్చేసరికి Ugadi రోజు మార్నింగ్ వచ్చేసరికి చక్కగా స్నానాలు అయితే చేసుకొని మేము ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. నాతో పాటు పరిణిత కూడా చేస్తుంది. నేను అక్కడ ఒక దగ్గర నవ్వుతాను, ఎందుకంటే అది వచ్చేసరికి మామిడి ముక్కలు ప్లేట్లో వేయకుండా కిందన వేసేస్తుంది. అలాగే మేము ఉగాది పచ్చడికి వచ్చేసరికి చింతపండు పులుపు వేసాను, బెల్లం, మిరియాల పొడి, వేప పువ్వు, మామిడి ముక్కలు, ఉప్పు ఇవన్నీ వేసి నేను ఉగాది పచ్చడి అయితే తయారు చేశాను. నార్మల్గా ఉగాది పచ్చడి ఇలాగే చేస్తామండి. కావాలంటే కొంతమంది అరటిపండు, శనగపప్పు అది వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే. ఈ షడ్రుచులు కలిపి మనం ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తారు ఉగాది పచ్చడి వచ్చేసరికి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసరికి పులిహోర చేశానండి, అలాగే భక్షాలు చేశాను, ఉగాది పచ్చడి. ఇవైతే నైవేద్యం పెట్టి మనం దేవుడికైతే దీపం పెట్టుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి నమోస్తుతే. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టతాయ మహితమంగళం. చారు కుంకుమోపీత
ఇంటి దగ్గర పూజ అంతా అయిపోయాక గుడికైతే వెళ్ళాము. గుడి దగ్గర దర్శనం చేసుకున్నాక మనకి ఇలా గంగిరెద్దులు ఉంటాయి కదా, అక్కడ దండం పెట్టుకుందని చెప్పేసి అక్కడైతే ఆగాము. అక్కడ ఆయన దీవిస్తున్నారు, పాటది పాడుతున్నారు. అదైతే నేను వీడియో షూట్ చేశాను. అతను ఎలా సాంగ్ పాడతారు, ఎలా మాట్లాడుతున్నారు ఏంటో ఒకసారి మీరు కూడా చూడండి.
ఆ కూరలు పెడుతున్నా ఎటు దూగలవాడిని ముద్దుగుండని తన కోమార్తులు ముద్దుగుండని మాయమ్మ బంగారి బాలలు ముద్దుగుండన్నాన. ఇవాళ వాళ్ళ బంగారి బాలలు ముద్దుగుంటే వాళ్ళ కుటుంబం ముద్దుగుండని, వాళ్ళ అక్కా చెల్లె ముద్దుగుండని, అన్న తమ్ముడు ముద్దుగుండని, వాళ్ళ పాములంతా ముద్దుగుండని, వాళ్ళ కోరుకున్న పనులు కోరిక నిలబడని, అనుకున్న పనులు అనుకులు గాని నోరు లేని బస్.
చాలండి.
గుడి నుంచి వచ్చినప్పుడు పసుపు కొమ్ములు అలాగే పసుపు కూడా తెచ్చానండి. పసుపు కొమ్ములు ప్రతి ఉగాదికి కూడా మేము దేవుడి మూల అయితే పెడతాము. నార్మల్గా మనం బంగారం అది పెట్టుకోవచ్చు, కాకపోతే ఎప్పుడైనా బంగారం కొనలేనప్పుడు ఇలా పసుపు కొమ్ములు పెట్టుకోవాలి. బంగారం కొనినా కొనకపోయినా పసుపు కొమ్ములు అయితే మేము పెడతాము దేవుడి మూల. దేవుడి మూల దండం పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి నేను ఇలా సాంబార్ అయితే పెట్టాను. అలాగే అప్పడాలు వేపాను, పులిహోర ఉంది, బొబ్బట్లు వేసాను కదా ఉన్నాయి, కొంచెం గారెలు ఉన్నాయి, అలాగే రైసు, పొటాటో క్యారెట్ ఫ్రై చేస్తున్నాను, కొబ్బరి పచ్చడి చేశాను. ఆ రోజు మెనూ వచ్చేసరికి మీకు సింపుల్గా అయితే మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఉగాది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అన్ని వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.